నమస్తే. నేటి నా మంచి మాట: చేయలేనిదేది చేసెదనన్నింటి ననుచునహమునెప్పుడు పెంచుకొనకు. చేయలేనిదేది చేసెదనన్నింటి నంచునహమునెప్పుడు పెంచుకొనకు. చేతనైన మంచి చేసి చూపించరా, చేతనైన మంచి చేసి చూపించరా, మరువకెప్పుడు నాదు మంచి మాట. ఆ మిత్రులారా, మనలో కొంతమంది నేను అన్నీ చేయగలను, నాకు అన్నీ తెలుసు అని గర్వంగా చెప్పుకుంటూ ఉంటారు. దీనినే అహంకారం అంటారు. ఇక్కడ మనం రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి ఆత్మవిశ్వాసం, రెండోది అహంకారం. నేను చేయగలను అనటం ఆత్మవిశ్వాసం, నేనే చేయగలను అని పదే పదే చెప్పడం అహంకారం. ఈ అహంకారం ఉన్నవారు ఎదుటివారిని లెక్క చేయరు, వారి ఇచ్చ వచ్చినట్లు ప్రవర్తిస్తారు. వీరు ఎక్కువగా ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు, ఆరంభశూరులుగా ఉంటారు. ఒక మంచి పనిని చేయబోయినప్పుడు కార్య సాధకుడు మాటలతో పని లేకుండా కార్యాన్ని మొదలుపెట్టి దిగ్విజయంగా పూర్తి చేస్తాడు. అంతేగాని మాటలు మాట్లాడు. అందుకే మహాకవి గురజాడ అంటారు, దేశాభిమానం నాకు కలదని వట్టి గొప్పలు చెప్పుకోకోయ్, పూని ఏదైనా ఒక మేల్ కూర్చి జనులకు చూపవోయ్. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్, గట్టి మేల్ తలపెట్టవోయ్ అంటాడు. కనుక చేయగలిగిన మంచిని మాటలతో కాకుండా చేతలతో చేసి చూపించాలి.